ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నాకెంతగానో ఇష్టమైన రోజు రేపే గురువారంతో కూడిన గురు పౌర్ణమి రాబోతుంది. కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ భాగ్యం. విన్నావంటే నా నిజరూప దర్శనం చూస్తావమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తెచ్చారండి. మన సాయికి గురువారం అంటే ఎంతో ఇష్టం. అదే గురువారం నాడు గురు పౌర్ణమి రావడం కూడా ఇంకా విశేషం. కాబట్టి ఈ గురు పౌర్ణమి సందర్భంగా బాబాగారు ఏం చెప్పాలనుకున్నారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బాబాగారి సందేశం ఏంటో విని అర్థం చేసుకుని రేపటి రోజున గురు పౌర్ణమి నాడు ఏం చెయ్యాలి అన్నది తెలుసుకోండి. గురు పౌర్ణమి సందర్భంగా ఈ గురువారం నాడు మన Sai భక్తులందరూ కూడా సాయికి ఒక కానుక ఇవ్వాలి. ఆ కానుకని ఎవరైతే రేపు ఇవ్వగలుగుతారో తప్పకుండా బాబాగారి నిజస్వరూపాన్ని మనం చూడగలుగుతాము. అంతటి శక్తి మనకుందా? అసలు బాబాగారిని కలలో చూడాలంటేనే ఎంతో అదృష్టం ఉండాలి అనుకుంటాం. మరి బాబాగారి నిజ దర్శనం కలగాలంటే ఇంకెంత అదృష్టం ఉండాలి? ఎన్నో జన్మల పుణ్యం చేసి ఉంటే గనుక మనకు అలాంటి అదృష్టం కలగదు. మరి బాబాగారు ఏదో ఒక రూపంలో వచ్చి మనకు ఆశీర్వాదం ఇవ్వాలి అంటే బాబాగారి కోసం మనం ఏం చేయాలి? రేపటి రోజున గురు పౌర్ణమి నాడు తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మన Sai బంధువులందరూ ఈ విధంగా ప్రయత్నం చేయండి. నేను చెప్పినట్టు ఎవరైతే చేస్తారో, తర్వాత బాబాగారి దర్శనం ఎవరైతే పొంది ఉంటారో రేపు గురువారం నాడు గురు పౌర్ణమి నాడు baba దర్శనం కలిగిన తర్వాత నాకు ఒక్క చిన్న కమెంట్ ఇవ్వండి చాలు. నాకు బాబాగారంటే అంత ఇష్టం. మరి బాబాగారి దర్శనం మాకు కూడా కలిగిందక్క, మీరు చెప్పినట్టుగా చేశాను, అందుకే బాబాగారి దర్శనం నాకు ఈరోజు కలిగింది అని నేను కూడా ఎంతో సంతోషిస్తాను. మరి ఏం చేయాలి అంటే గురు పౌర్ణమి నాడు పొద్దున్నే ఉదయం లేవగానే ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రపరచుకోండి. ఎందుకంటే రాళ్ల ఉప్పు వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం తొలగిస్తుంది. ఆ తర్వాత స్నానం ఆచరించి ఎక్కడైనా ఒక చోట ప్రశాంతంగా ఉన్న చోట ఆసనం వేసుకుని Sai పారాయణం చేయండి. ముఖ్యంగా గురుచరిత్ర పారాయణం, Sai సచ్చరిత్ర పారాయణం లేదా దత్తాత్రేయుని పారాయణం చేసుకోండి, మరీ మంచిది. ఇలా గురువు యొక్క పారాయణం కంపల్సరిగా రేపటి రోజున మీరు చేసుకొని తీరాలి. ఇలా ఉదయం తెల్లవారుతూ ఈ పారాయణం చేసిన వారికి తప్పకుండా బాబాగారి అనుగ్రహం కలుగుతుంది. అది కూడా సూర్యోదయం కంటే ముందే ఇలా పారాయణం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత పారాయణం చేయాలి. ఇలా చేసిన తర్వాత మీ పూజా మందిరాన్ని శుభ్రపరచుకోండి. శుభ్రపరిచిన తర్వాత Sai ఫోటో కనుక ఉంటే Sai చిత్రపటాన్ని సపరేట్గా ఒకవేళ పీఠం వేసి పెట్టుకుంటామంటే అలా కూడా పెట్టుకోవచ్చు. లేదు మేము పూజా మందిరంలోనే చక్కగా మాకు తోచిన విధంగా చేసుకుంటాం పూజని అంటే అలాగే కానివ్వండి. మీ ఇంట్లో Sai విగ్రహం కనుక ఉంటే Sai కి అభిషేకం చేస్తే మంచిదవుతుంది. చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కుదరదు అనుకుంటే నీళ్లతోనైనా అభిషేకం చేయండి. ఆ తర్వాత చక్కగా తుడిచి గంధం బొట్లను పెట్టండి. ఆ తర్వాత నైవేద్యంగా మీకు తోచింది తయారు చేయండి. మనకు తెలుసు Sai కి ఏం కావాలి అన్నది, Sai కి ఏం ఇష్టమో తెలుసు. మనకు నచ్చింది మనస్ఫూర్తిగా నువ్వు తినేదే, నువ్వు ఏది తింటావో అదే baba గారికి పెట్టినా కూడా సంతృప్తిగా తీసుకుంటారు baba గారు, అవునా కదా? మరి baba కోసం ప్రత్యేకంగా వండే శక్తి ఉంటే గనక తప్పకుండా వండిన తర్వాత baba నైవేద్యంగా పెట్టండి. ఏదైనా సరే మీరు ఇష్టంగా పెట్టేది ఏదైనా సరే baba స్వీకరిస్తారు. మరి baba మట్టి ప్రమిదంలో దీపారాధన చేయండి. నేతి దీపారాధన మరీ మంచిది. చేస్తే గనక అలా చేసి చూడండి. లేదు కుదరదు అనుకుంటే నార్మల్గా ఏదైనా ఆయిల్ వేసి దీపారాధన చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా baba పసుపు రంగు పువ్వులు అంటే ఎంతో ఇష్టం. పసుపు రంగు వస్త్రాలన్నా ఇష్టం. మీరు కూడా పసుపు వస్త్రాలను ధరించి baba పసుపు వస్త్రాన్ని ధరించి పూజ చేయండి. అలాగే baba కోసం మరీ ముఖ్యంగా baba పాదాల దగ్గర దక్షిణ సమర్పించండి. మీకు తోచింది లేదా 11 రూపాయలైనా పెట్టండి. baba పాదాల ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరికని చెప్పుకోండి. ఇవన్నీ అయిన తర్వాత ముఖ్యంగా మీరు అక్కడే కూర్చొని పారాయణం చేయాలి. ఇది ఎందుకు అవసరం అంటే రేపు మీరు ఇవన్నీ చేయకపోయినా సరే ఒక చిన్న దీపారాధన చేసి baba కోసం ఒక చిన్న గ్లాసులో పాలు పెట్టి, లేదా నైవేద్యంగా బెల్లం ముక్కైనా పెట్టి, లేదా పంచదార అయినా పెట్టి, లేదా నీళ్ళైనా పెట్టి, లేదంటే ఒక కొబ్బరికాయ కొట్టి baba ముందు కూర్చుని మీ మనసులోని కోరిక చెప్పుకుని పారాయణం కూడా చేయవచ్చు. ఇవన్నీ మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. గురువారం నాడు ఎవరైతే baba దగ్గరగా ఉంటారో, baba దగ్గరగా ఉండడం అంటే baba లీనం చేసుకోవడం, అంటే మనస్ఫూర్తిగా baba స్మరించడం, మనసులోనే baba ధ్యానించడం. మీరు రోజంతా ఏ పని చేసినా పర్వాలేదు, ఆ సమయంలో baba తలుచుకోవడం అంతే. ఏదైనా మంచి కార్యం మొదలు పెట్టాలన్నా baba తలుచుకోవడం, రేపంతా మంచి కార్యం అంటే ఏదైనా మంచి పనులు చేయడం, దానం చేయడం, లేదా ఎవరికైనా మంచి పనులు చేయడం, ఎవరికైనా సహాయం చేయడం, లేదా కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం. అంటే baba మిమ్మల్ని పరీక్షించవచ్చు. baba అనుగ్రహం దొరకాలి అన్నా, లేదా baba నిజరూప దర్శనం మనకు కలగాలి అన్నా baba మనకు పరీక్ష పెట్టవచ్చు. రేపటి రోజున మనం చేసే పూజలో లేదా మనం చేసే పనుల్లో లేదా మనం మాట్లాడే విధానంలో మనం ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎవరితో ఎలా కలిసి ఉంటున్నామో, ఎవరిని కోపగించుకుంటున్నామో, నీ మనసు ఎలా ప్రవర్తిస్తుంది. మేబీ baba రేపటి రోజున మనకు పరీక్ష పెట్టవచ్చు. మరి అందులో మనం నెగ్గాలి అంటే తప్పకుండా baba అడుగుజాడల్లో నడవాలి కదా. మరి baba చెప్పినట్టుగా baba ఎంత శాంతంగా ఉండి అందరిలోనూ baba సంతోషం వెతుక్కునేవారు. మనం కూడా అలాగే ఉండాలి. స్వార్థానికి పోయి లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఇప్పట్లో చాలామందికి కోరికల పుట్టలో మునిగి ఎన్నో సమస్యలను అనుభవిస్తున్నారు. మరీ ముఖ్యంగా కోరికల వల్లే కష్టాలనేవి కొని తెచ్చుకుంటున్నారు. ఒక కోరిక పుట్టింది అంటే తప్పకుండా కష్టం కూడా పుట్టింది అనే అర్థం. కాబట్టి ఆ కోరికలను మనం అణుచుకోగలిగితే మనకు సంతోషం అనే మార్గం కనిపిస్తుంది. baba అదే చెప్తారు. ఎప్పుడైతే మీరు కోరికలను తగ్గించుకొని ఉన్నదానితో తృప్తి చెంది లేని దానికోసం ఆరాటపడకుండా మనం ఉండగలిగితే మన జీవితంలో ఉన్నంత సంతోషం ఇంకెక్కడా ఉండదు, ఎవరి జీవితంలోనూ ఉండదు. baba అదే అంటూ ఉంటారు. ఎవరైనా నిన్ను కోపగించుకొని నిన్ను బాధ పెట్టారా, ఇబ్బంది పెట్టారా, ఆ సమయంలో కాస్త మనం మౌనంగా ఉంటే చాలు, అప్పటికి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంతే కదా. వాళ్ళన్నవన్నీ మనకేమీ గుచ్చుకోవు. వాళ్ళు అన్నారు కదా అని మనం బాధపడుతూ కూర్చుంటే మాత్రం ఏది ముందుకు వెళ్ళి సాధించలేం. కాబట్టి baba అడుగుజాడలో ఎవరైతే నడుస్తారో తప్పకుండా వారి జీవితంలో మంచి రోజులంటూ ఉంటాయి. నాకైతే ఆ నమ్మకం ఉంది. మరి రేపటి రోజున baba దర్శనం కలగాలి అంటే, baba నిజరూపం చూడాలి అంటే మీరు మాత్రం తప్పకుండా baba చెప్పినట్టు నడుచుకోండి. తప్పకుండా baba అనుగ్రహం కలుగుతుంది. తల్లి, నువ్వు కాని దాని గురించి ఆలోచించవద్దు. అది నిన్ను కృంగదీస్తుంది, బాధ కలిగిస్తుంది. దానికి బదులుగా నీ అసలు స్వరూపం మీద దృష్టి సారించు. అది నిన్ను అన్నింటి నుంచి విముక్తుడిని చేస్తుంది అని baba అన్నారు. అందుకే మరి మన వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం అని మన పెద్దలు ఊరికే అనలేదు. మన వృద్ధాప్యంలో మనకు పెట్టే తిండి సంతానం అని మనం అనుకుంటాం. కానీ మనం నేర్పించే సంస్కారమే పిల్లలు రేపటి రోజున ఎలా ప్రవర్తిస్తారో అర్థమవుతుంది. తల్లి, నీ జీవితంలో ఏదైనా నువ్వు కోల్పోయావు అంటే కేవలం అది నీ కర్మఫలం మాత్రమే. నీ కర్మఫలం ప్రకారం నువ్వు అనుభవిస్తున్నావు. ఏ కష్టమైనా నష్టమైనా ఏదైనా నువ్వు అనుభవిస్తున్నావు అంటే కేవలం కర్మానుసారంగా వచ్చిందే, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎవరినైనా సంతోషపరిచే అవకాశం వస్తే వదులుకోవద్దు. అలాంటి అవకాశం అందరికీ రాదు. ఒకరిని సంతోష పెడుతున్నావు అంటే నీ జన్మ ధన్యమే. తల్లి, నువ్వు మనస్ఫూర్తిగా నవ్వుకోవడానికి మంచి వాతావరణం, మంచి స్నేహితులు ఉండాలి. స్వార్థం లేని మంచి వ్యక్తుల సాన్నిహిత్యం అన్నిటికన్నా గొప్ప సంతోషాన్ని ఇస్తుంది.
నువ్వు నీ జీవితంలో అలాంటి వారిని కోల్పోవద్దు. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. నీ వాళ్లతో అందరితోనూ కలిసిమెలిసి ఉండు. రేపటి రోజున గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయవలసింది అన్నదానం. ఏదైనా సరే మీరు చేతనైనంత మీ ఇంట్లో నైవేద్యంగా వండి బాబాగారు పేరు చెప్పి బాబాగారి పేరు మీద మీరు నైవేద్యాన్ని అందరికీ పంచాలి. ఆ విధంగా పంచితే బాబాగారు తృప్తి చెందుతారు. బాబాగారు కూడా అనుకుంటారు, నా బిడ్డలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఈరోజు నేను అనుకున్నట్టుగా నా బిడ్డలు బ్రతుకుతున్నారు, వారికి ఎలాంటి కష్టము రానివ్వకూడదు అంటూ బాబాగారు మన తోడుగా ఉంటారు. కష్టంలోనైనా సంతోషంలోనైనా. కష్టం వచ్చినప్పుడే బాబాగారిని పిలవడం కాదండి, కష్టంలో కాకుండా సంతోషంలో కూడా మీరు బాబాగారిని పిలవాలి. baba, ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఎందుకంటే నేను చేసిన మంచి పని వలన అందరూ నన్ను మెచ్చుకున్నారు, అది నీ వల్లే సాధ్యమైంది baba, నువ్వు ప్రతి అడుగులోనూ నాకు తోడుగా ఉన్నావు, అందువల్లే నేను ఈరోజు ఆనందంగా ఉన్నాను అంటూ బాబాగారితో పంచుకుంటే బాబాగారు ఏ క్షణమైనా సరే నువ్వు Sai అని పిలవగానే బాబాగారు నీ పక్కనే ఉంటారు. మరి నమ్మకంగా ఏదైనా సాధించినప్పుడు ఆ నమ్మకాన్ని ఎప్పుడు మనం కోల్పోకూడదు. మరీ ముఖ్యంగా దైవాన్ని ఎప్పుడూ మనం అంటిపెట్టుకుని ఉండాలి. కష్టంలో మాత్రమే కాదు, కష్టం వస్తే చిత్రపటం ముందు కూర్చొని Sai ముందు కానీ లేదంటే మీ ఇష్టదైవం ముందు కూర్చొని చక్కగా ఏడుస్తూ నీ బాధలన్నీ పంచుకుంటావే, మరి సంతోషం వచ్చినప్పుడు అలా ఎందుకు పంచుకోవు? baba, ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను, నేను అనుకున్నది సాధించాను అంటూ నువ్వు కూర్చొని ఎందుకు చెప్పుకోలేవు? ఆనంద బాష్పాలు ఎందుకు రాల్చలేవు? మరి బాబాగారు అదే కోరుకుంటారు. ఏ రోజైనా సరే నువ్వు ఒకేలా ఉండు, ఒకేలా ప్రవర్తిస్తుండు, నీ మనసుని ఎప్పుడు ఊసరవెల్లిలాగా మార్చుకోకూడదు, ఎప్పుడు ఒకేలా ఉండాలి, అందరితోనూ ఒకేలా మాట్లాడాలి. ఒకరితో ఒకలా ఇంకొకరితో ఇంకోలా మాట్లాడడం మనిషి లక్షణం కాదు. మనిషి ఎన్నో రకాలుగా ప్రవర్తిస్తాడు, కానీ నా బిడ్డలు అలా ఉండకూడదు అన్నది నా సిద్ధాంతం. తల్లి, ఈ గురువుకు నువ్విచ్చే దక్షిణ ఒక్కటే, రేపటి రోజున అందరినీ ఆనందపరచు, నీ మాటలతో ఎవ్వరినీ బాధ పెట్టకు. అలాగే ఈ Sai నామస్మరణం చెయ్యి, నిరంతరం నీకు తోడుగా ఉంటాడు అని బాబాగారు ఈరోజు గురువారం నాడు, గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి అనుగ్రహం కలగాలి అన్నా, బాబాగారి నిజరూపం చూడాలి అన్నా బాబాగారు పెట్టే పరీక్షలో తప్పకుండా నెగ్గాలి. మరి నెగ్గి చూపించండి. గురువు అన్నది ఏంటి అన్నది మీకు అర్థమవుతుంది. గురువు నేర్పేది పాఠం, బ్రతుకు నేర్పేది అనుభవ పాఠం, శత్రువులు నేర్పించేది గుణపాఠం. గురువు నేర్పిన పాఠం శ్రద్ధగా విన్న వారికి జీవిత పాఠం చక్కగా బోధపడుతుంది. మరి ఈ గురువు ఈరోజు ఎంతో చక్కటి వార్తని మనకు అందించారు. ప్రతి ఒక్కరూ ఎందుకు ఆచరించకూడదు? తప్పకుండా ఆచరిస్తాం, నేను కూడా ఆచరిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.